TV six national news ఛానల్కు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
ఖమ్మం జిల్లా కూసుమంచి మండలం మండల కేంద్రంలో ఉన్న పశు వైద్యశాల నిర్లక్ష్యం కారణంగా ఇక్కడ ఖమ్మం జిల్లాలో కూసుమంచి మండలం తుర్కగూడెం గ్రామంలో ఓ రైతు మరి ఆయన ఒక ప్రైవేటు మందుల మందుల అధికారిని తీసుకొచ్చేసి వ్యాక్సిన్ వేయించుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఈ ఇక్కడికి వాళ్ళు వెళ్తే మరి నిర్లక్ష్యం చూపుతున్నారనేసి రైతులు మనకు అందుబాటులో ఉన్నారు మాట్లాడటానికి. అసలు ఏం జరిగిందో వాళ్ళ మాటలో తెలుసుకుందాం. చెప్పండి, అసలు ఏం జరుగుతుంది, అసలు ఏమైంది, అసలు పశు అధికారులు మరి కూసుమంచి మండల కేంద్రంలో ఉన్న అధికారులు పట్టించుకుంటారా పట్టించుకోవట్లేదా చెప్పండి సార్.
నేను భూతం లింగయ్య, మా ఊరు తురకగూడెం. నేను ఇంతకుముందు మే జూను కానించి కూడా నీలకంఠలో డాక్టర్ని అడుగుతుంటే సూదులు వేయాల డాక్టర్ గారు, గాలి సూదులు కానీ నోటి లోపల కానీ అంటే లేదయ్యా మందు రాలేదు అంటుండు. ఒకరోజు ఖమ్మం జిల్లాలో ఈ శాంతినగరాల మడి చచ్చిపోతే పోతే ఈ వరంగల్ క్రాస్ రోడ్లో మందు తాగుతుండు. అదే సోమవారం రోజు డాక్టర్ గారు మీరు ఇక్కడ వచ్చి ఇట్లా మందు తాగుతున్నారు, మరి జనం ఇట్లా బాగా ఇదైపోతుర్రు, మరి ఏది నీకోసం సంతకాల గురించి కానీ మందుల గురించి కానీ అంటే లేదా మందు తెప్పిస్తాడు. మళ్ళీ పదకొండో రోజు దినానికి పోతే మళ్ళీ ఆ రోజు చూసా చూసా వచ్చి ఆయన చూసి మళ్ళీ పక్కకు వచ్చి ఫోన్ చేసిన, అసలు ఏమంటాడా ఎక్కడున్నా అని ఫోన్ చేస్తే నేను మీటింగులు ఉండండి అన్నాడు. అంటే మీటింగులు ఉన్నట్టు అంటాడు, వాట్సాప్లు ఉండేది. మళ్ళీ నేనేం చేసినట్టే ఇక అసలే అల్లకపోయినా, అల్లకపోతే మందు తాగుతుండు. డాక్టర్ గారు మీటింగులకు పోయినట్టు మరి ఇది మందు తాగుతున్నావు అంటే మందు సప్ప సప్ప తాగి వెళ్ళిపోయా. మరి డాక్టర్ గారు నరేంద్ర గారు మరి వ్యాక్సిన్ అయ్యారా అంటే ఏ లేదు నా దగ్గర వచ్చినప్పుడు చెప్తా అని. కుక్కకు కూడా వ్యాక్సిన్ వేయాలండి, కుక్క కూడా మరసలు కడుతుంది, మరి దానికి పిచ్చి లేకుండా వేయాలి పిల్లగాళ్ళు గిట్టున్నారంటే వేద్దాంలే అన్నాడు. అంత మురిపి ఇప్పుడు రెండు నెలల నుంచి కోదాడ నుంచి డాక్టర్ని పిలిపించుకొని ఇప్పుడు గాలి కుంటు సూదులు వేయించుకున్నాం, నోటి లోపల ఎక్కేసుకున్నాం. ఈ గత పది పదిహేను రోజుల క్రితం ఇరవై గొర్రెలు తెచ్చుకుంటే వాటికి వేయాలా డాక్టర్ గారు అంటే మందు లేదన్నాడు. మందు వచ్చినాక కూడా మా ఊళ్ళో నిన్న ఆదివారం వేసిపోయిండు. డాక్టర్ గారు మాకేవా అంటే ఏ వేయను పో అంటుండు ఆయన గడ్డి దున్నట్టుగా. మరి ఇట్లా చాలా ఇదిగా మాట్లాడుతుండు. మేము ప్రతిదీ కూడా ప్రైవేట్గా మందులు కోదాడ నుంచి నటరాజు ఇవాళ నలభై సంవత్సరాలకు కూడా నటరాజును పిలిపించుకొని మందులు వేసుకునే పరిస్థితి వచ్చింది.
రైట్ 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 అదే అయితే మీరు హాస్పిటల్కి వెళ్తుంటే ఆయన ఎలాంటి మీకు సమాధానం చెప్తుండ్రు?
లక్షలు లక్షలు జీతాలు తీసుకుని
అంటే మీకు కనీసానికి పోతే రిసీవ్ చేసుకుంటుండా లేదు మాట్లా మీరు అక్కడ హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి ఇలా వ్యాక్సిన్ వేయాలంటే మరి అమర్యాదగా మాట్లాడుతుండా, మీకు ఏ విధంగా మాట్లాడుతుండ్రు డాక్టర్ గారు?
ఒక ఒక ఇదిగా మాట్లాడతాడు. ఆయన మాట్లాడే మాటలు ఎట్లుంటుందంటే ఒక ఇదిగా మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేయరు, ఆయన ఒక రకమైనగా మాట్లాడతాడు. మరి మనం అదైనా కూడా మన పాత పక్కన వేసి మనకే పోవటం అనేది మాకు చాలా బాధాకరంగా ఉంది. వేయకపోయినా కూడా ఈ డాక్టర్ వేసినందుకైతే బుడ్డికి అయితే నాలుగు వందలు నాలుగు వందల యాభై తీసుకుంటే ఆయన ఒక్క బుడ్డికి ఐదు వందలు తీసుకుంటాడు. అయినా కూడా సరే వేయించుకుందానే ఈ నలభై సార్లకి డాక్టర్ గారు ఏమంటాడు, మీకు గవర్నమెంట్ డాక్టర్ ఉండగాయా మీరు అక్కడ వేయించుకోవచ్చుగా, మరి ఈ నలభై సార్లకి నన్ను కోదాడ నుంచి ఎందుకు తప్పియాలి లింగయ్య గారు అంటే, డాక్టర్ గారు మా డాక్టర్ గారు రావట్లేదంటే ఎందుకు రావట్లేదు అని కూడా ఆయన ఇది చేసిండు. మళ్ళీ నేను
రైట్. ఇప్పుడు అంటే ఒక్కొక్క సాల్తీకి ఎంత తీసుకుంటాడు? అదే మీరు ప్రైవేట్గా ఇట్లా వేయించుకోవాలంటే మీకు ఎంత డబ్బులు అవుతాయి?
మాకు ప్రైవేట్గా బుడ్డికి అయితే వేసినందుకైతే నాలుగు వందల యాభై రూపాయలు తీసుకుంటాడు ఒక్క బుడ్డికి. అదే ఈ నరేందర్ డాక్టర్ ఒక్క బుడ్డికి ఐదు వందలు తీసుకుంటాడు. యాభై రూపాయలు ప్రైవేట్ డాక్టరే తక్కువ.
అంటే నలభై సాల్తీలకి ఎన్ని బుడ్లు పడతాయి?
నలభై సాల్తీల కంటే ఒక బుడ్డి నలభై ఒక బుడ్డి నలభై సాల్తీలకు వస్తుంది, నలభై నలభై ఐదుకి వస్తుంది. దానికి వేసినందుకైతే ఆయన వేసిన దానికైతే బుడ్డికి అయితే నాలుగు వందల యాభై, అదే బుడ్డి ఆయనకు ఐదు వందలు.
గతంలో ఉన్న పశువుల అధికారులు మరి విలేజ్లో గ్రామాలకు వచ్చేసి మీకు ఏమైనా క్యాంపులు పెట్టేటోళ్ళ? మరి వీళ్ళు ఇప్పుడు ఎందుకు పెట్టట్లేదు?
ఇంత మునుపు మన కిషోర్ డాక్టరు గురై ఉన్నప్పుడు క్యాంపు పెట్టేది జూన్లో, మన పత్తి గింజలు పెట్టేటప్పుడు క్యాంపు పెట్టి ఊళ్ళో డబ్బకా వేయించి ఏది నట్ల మందు కానీ ఈ సొల్లువాపు కానీ గాలికుంటు వ్యాధులు కానీ వేసేది. ఆయన ఎప్పుడైతే పోయిండో అసలు ఈ యాక్షన్లు లేవు, ఈ నట్టల మందు లేవు. కనీసానికి ఒక గొర్రెకు బాగలేదు, కాళ్ళకి ఒక బుడ్డి అండి టెర్రమిషన్ అన్నా కూడా బయటికి పోయి కొనుక్కొచ్చుకునే పరిస్థితి వచ్చింది మా పరిస్థితి.
అసలు పశువుల అధికారి హాస్పిటల్లో ఉంటాడా ఉండడా? ఆయన ఎవరు మన నీల నీలకంఠం అనేట ఆయన అసలు ఉంటాడా ఉండడా?
నరేందర్ నీలకంఠం డాక్టర్ ఉండడండి
ఇప్పుడు అక్కడున్న ఇంకొక అతను ఎవరు, నరేందరా?
నరేందర్,
ఆ నరేందర్ మరి ఏ విధంగా మీతోనే మాట్లాడుతున్న తీరు మీకు ఏ విధంగా బాధ అనిపిస్తుంది?
ఆయన ఎత్తుకారంగా మాట్లాడతాడు. లేవండి అదండి డాక్టర్ గారిని అడగండి, లేవు మేమేం చేయమండి, లేదంటే మేము సస్పెండ్ అయిపోతామండి, మీకు బాగా ఇబ్బంది అయితే నువ్వు ఉన్నా మాకు ఇబ్బందే, లేకపోయినా ఇబ్బంది లేదు, ఏం లేదు. మాకు బే బేబేటి నుంచి మాకు ఏ ఏ రోజైనా వేసిపోతూనే ఉంటారు. ఆయన వచ్చి మాకు ఇరగబెట్టింది కూడా ఏం లేదు.
ప్రభుత్వాన్ని మీరు ఇదే విషయం మీద ఏం కోరుకుంటారు? అసలు ఈ డాక్టర్ని మరి ఈ విధంగా మీతో ప్రవర్తిస్తున్న విధానాన్ని బట్టి మీరు అసలు ఏం కోరుకుంటారు? మీరు ప్రభుత్వానికి ఏమి తెలియజేస్తారు?
ఆయన కనీసానికి ఏమైనా పనులు చేయట్లేదండి. ఆయన పని చేయాల్సిందంటే నాకు ఇప్పుడు నాలుగైదు సంవత్సరాల నుంచి నాకు గొర్రెలు ఉంటున్నాయి, ఎన్నడూ కూడా నా ఇంటికి వచ్చి ఒక యాక్షన్ ఏం చూడలే, ఎన్నడూ చేయలేదు. అసలు ఆయన ఉన్నా ఒకటే లేకపోయినప్పుడు ఆయన మెయిన్గా అసలు ఆయన పని చేయట్లే.
ఆయన అంటే ఆయన ప్లేస్లు వేరే వాళ్ళని ఏమైనా కోరుకుంటారు?
ఈ ఆయన ఏరు మనుషులు కావాలి మాకు, ఎవరైతే ఉంది పని చేసేవాళ్ళు కావాలి మాకు, డాక్టరు పని చేసేవాళ్ళు కావాలి.
ఓకే ఓకే అండి, ఇదండి పరిస్థితి. ఖమ్మం జిల్లా కూసుమంచి మండల వైద్య అధికారుల నిర్లక్ష్యం వల్ల ఇక్కడ రైతు ఈ విధంగా ఆయన మరి గొర్రెలు సంబంధించిన రైతు తన మాటల్లో మరి బాధని మన మీడియాకి వ్యక్తం చేయటం జరుగుతుంది.
అసలు ఈ నీలకంఠం అనే డాక్టరు
ఖమ్మం జిల్లా bureau, T V six national media Telugu channel Telangana incharge Kommu Prasad.
తిరుపతికి ఒకసారి.